ఈ రోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే 5,000 డబ్బులు ఇంట్లో పెట్టడానికి ప్లేస్ లేక కొంప నుంచి హంపికి అయితే టూర్ వేసాము. హంపికి వెళ్లే దారిలో ఈ జూ పార్క్ అయితే కనబడింది. ఎలా ఉంటుందో చూసొద్దామని లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చాము. లోపలికి వెళ్ళంగానే ఈ ముళ్ళ చెట్టు అయితే కనబడింది. ఈ చెట్టు పేరు కనుక తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. టికెట్ తీసుకుందామని టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళా. ఒక్కరికి టికెట్ రేట్ ఎంత అని అడిగితే ఒక్కరికి 300 టికెట్ అని చెప్పాడు. సర్లే అని మా బంధువుల దగ్గరికి వెళ్ళి నాకు కడుపున వస్తుంది మీరే వెళ్ళండి అని చెప్పా. ఎందుకంటే తెచ్చిందే 5,000, ఆ 5,000 600 పోతే మిగిలేది ఎంత బొక్క. ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే జీపులో వెళ్తే 300 అంట, నడుచుకుంటూ వెళ్తే 75 అంట. ఇక మన గురించి తెలిసిందే కదా, ఎందుకు డ్రైవర్ని ఇబ్బంది పెట్టడం అని మేమే నడుచుకుంటూ వెళ్ళాం. ఇక కొద్దిసేపు ముందుకు వెళ్ళంగానే ఒక పక్షిని అయితే చూపిస్తా చూసేయండి. దీన్ని ఇదేనండి నేను ఫస్ట్ టైం చూడడము. దీని పేరు కూడా నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. దాన్ని అయితే చూసి అలా కొంచెం ముందుకెళ్తే ఇదేదో కుక్కకి నక్కకి మధ్యలో పుట్టినట్టుంది.
రే, చాలా పాపం రా.
నిజం మాస్టర్.
రే.
ప్రామిస్ గా చెప్తున్నా వచ్చాడు.
చాలా పాపం రా.
దీని పేరు వచ్చేసి అయినా అంట. లియో సినిమాలో హీరోతో ఫైట్ చేస్తుంది ఇదేనండి అది. దాన్ని చూసి అలా కొంచెం ముందుకెళ్ళాను. పెద్ద పంది కుక్క అయితే కనబడింది. సారీ, ఎలుగుబంటి అయితే కనబడింది. మా పల్లెటూరులో అప్పట్లో అయితే దాన్ని అలాగే పిలిచేవాళ్ళు. ఇక కొంచెం ముందర వెళ్ళంగానే అన్న అయితే ఎంట్రీ ఇచ్చాడు, టైగర్ అన్న. ఇక ఈ వీడియోతో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకుని వెళ్ళండి.